ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా మనం మూడు వారాలుగా శ్రీమద్ భాగవతం పదకొండవ స్కంధంలో అవధూత ఇరవై నాలుగు గురువుల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు అజగరం అంటే కొండ చిలువ, పాము మరియు గద్ద నుండి అవధూత నేర్చిన పాఠాలను గురించి తెలుసుకుందాం. అవధూత అంటున్నాడు, జీవితంలో సుఖం కానీ దుఃఖం కానీ ప్రారబ్ధానుసారం మన ప్రారబ్ధాన్ని బట్టి లభిస్తుంది. కనుక వివేకం కల యోగి సుఖం వెనుకాల వెంపర్లాడడం కానీ దుఃఖం నుండి పారిపోవడం వంటివి కానీ చెయ్యడు, అజగర వృత్తిని చేపడతాడు అని. అజగర వృత్తి అంటే ఏమిటి? ఒక కొండ చిలువ అప్రయత్నంగా తన దగ్గరకు వచ్చిన ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. అలాగే సాధువు తనకి లభించిన ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తాడు. రుచిగా ఉందా లేదా అని ఆలోచించడు. ఎక్కువైనా తక్కువైనా సంతృప్తి పడతాడు. అజగరం ఏదైనా రోజు ఆహారం లభించకపోయినా అలానే పడి ఉంటుంది. సాధువు కూడా ఆహారం లభించకపోతే ప్రారబ్ధమని భావించి అజగరం వలె నిశ్చలంగా ఉంటాడు అని. మనం ఎన్నో ఉదాహరణలు సాధువుల జీవితంలో చూడొచ్చు ఇటువంటివి. శ్రీరామకృష్ణుల శిష్యులు శ్రీరామకృష్ణుల మహాసమాధి తర్వాత బారానగర్ మఠంలో ఉన్నప్పుడు మొదట్లో వారికి భిక్ష సరిగ్గా దొరికేది కాదు. ఆహారం దొరక్కపోతే అందరూ భజనల్లో జపధ్యానంలో మునిగిపోయేవారు. తినలేదన్న స్పృహే వారికి ఉండేది కాదు. శశి మహారాజు లాంటి వాళ్ళు భిక్ష సేకరించి నైవేద్యం పెట్టి ఉన్నదాన్ని ధ్యానంలో ఉన్న తన సోదర శిష్యుల నోట్లో కుక్కేవారు. లాటు మహారాజు లాంటి వాళ్ళైతే ధ్యానంలో తన్మయులైతే వారి ఆహారం తాకబడకుండా అలాగే పడి ఉండేది. అంటే అటువంటి వారి యోగక్షేమాలను భగవంతుడే చూసుకుంటాడు, వారు దాన్ని గురించి పట్టించుకోరు. స్వామి వివేకానంద పరివ్రాజక జీవితంలో కూడా చూస్తాం. ఆయన విందు భోజనం చేసిన రోజులున్నాయి, గొడ్డుకారం కూర తిని కడుపు పాడు చేసుకున్న రోజులున్నాయి, ఖర్బూజా పండు తిని సగం కడుపు నిండిన రోజులు కూడా ఉన్నాయి. వారికి వారి తపస్సు జపధ్యానాలే ముఖ్యం, ఆహారం మీద వారు దృష్టి పెట్టరు. సాధువు లభించిందే భిక్షగా స్వీకరిస్తాడు. అందుకే స్వామి అద్భుతానంద జగన్నాథ స్వామిని రెండు వరాలిమ్మని ప్రార్థించారట. ఏంటవి? మొదటిది ఏం తిన్నా అరిగేలాగా, రెండవది ఎక్కడ కూర్చున్నా ధ్యానం కుదిరేలాగా. ఇదేం కోరికలు స్వామి అని ఆశ్చర్యపోయిన శిష్యుడికి అద్భుతానంద స్వామి చెప్పారు, సాధువు భిక్షాటంలో సమయం నష్టం చేయడు, ఉన్నదానితో సంతృప్తి పడి ఏది దొరికినా అది తింటాడు. అలాంటప్పుడు మన జీర్ణశక్తి బాగా లేకపోతే జపధ్యానాలు చేయడం సాధ్యం కాదు. అందుకనే నేను ఏం తిన్నా అరిగేలా వరం ఇవ్వమని జగన్నాథుని ప్రార్థించాను అని. తర్వాత ధ్యానానికి ఎప్పుడు మంచి ప్రదేశం దొరక్కపోవచ్చు, అందుకే ఎక్కడ కూర్చున్నా ధ్యానం కుదిరేలాగా వరం ఇవ్వమని కోరాను అని చెప్తారు. నిజంగానే ఆయన జీవితంలో ఒక్కోసారి గంగ ఒడ్డున, ఒక్కోసారి భక్తుడి ప్రింటింగ్ ప్రెస్లో, మరొకసారి ఖాళీగా పడి ఉన్న పడవలో లేదా ఖాళీగా పడి ఉన్న భోగిలో కూడా ఆయన నిశ్చలంగా ధ్యానంలో కూర్చునేవారు. అలాగే తిండి కూడా ఏది లభిస్తే అదే తినేవారు. విషయం ఏమంటే, ధ్యానం బాగా కుదిరిందంటే శరీరపు అవసరాలైన ఆహారం, నిద్ర వంటివి తగ్గిపోతాయి. పూర్వకాలంలో ఋషులు కందమూలాలు తిని తపస్సు చేసేవారు. ఇప్పటికీ హిమాలయాల్లో కొందరు యోగులు మితమైన ఆహారంతో తపస్సు చేస్తున్న వారు ఉన్నారు. ఇది ఎలా అంటే, ఉన్నత ఆనందాన్ని పొందినప్పుడు చిన్న చిన్న ఆనందాలను మనం సులభంగా వదిలేస్తాం. ఇది వారేదో గతి లేక చేసేది లేదా బద్ధకంతో చేసేది కాదు. శ్రీరామకృష్ణుల శిష్యులు మొదట్లో భిక్షకు వెళ్ళినప్పుడు ఇంట్లో ఒక స్త్రీ శరత్ మహారాజుని చూసి అంది, ఇంత బలిష్టంగా ఉన్నావు, ట్రామ్ కండక్టర్ ఉద్యోగం అన్నా చేసుకోవచ్చు కదా, ఈ అడుక్కు తినడానికి నీకేం కర్మ పట్టింది అని. అంటే సామాన్య మనుషులకు వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. బుద్ధుడి జీవితంలోని సంఘటన కూడా మనం మొన్న మధ్య చర్చించుకున్నాం ఆధ్యాత్మిక వ్యవసాయం అన్న శీర్షికలో. ఒకసారి భిక్ష కోసం బుద్ధుడు ఒక భూస్వామి వద్దకు వెళ్ళాడు. ఆ భూస్వామి ఆయన్ని చూసి కొంచెం ఈసడింపుతూనే అన్నాడు, ఓ సన్యాసి, నేను నా పొలాన్ని దున్నుకుంటాను, విత్తనాలు వేస్తాను, పైరు సంరక్షణ బాధ్యతలు చూసుకుంటాను, దాని ద్వారా వచ్చిన పంట కారణంగా నేను తినగలుగుతున్నాను. మీరు కూడా ఈ విధంగా భిక్షాపాత్రం పట్టుకొని తిరగకుండా పొలాన్ని దున్నుకొని విత్తనాలు చల్లుకొని పంట వచ్చినప్పుడు ఆ పంట ద్వారా మీరు జీవనం సాగించవచ్చు కదా అని. అప్పుడు బుద్ధుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు, ఓ బ్రాహ్మణ, నేను కూడా పొలాన్ని దున్నుతాను, విత్తనాలు చల్లుతాను, ఆ దున్ని విత్తిన తర్వాతే దాని నుంచి వచ్చే ఫలాలను తింటాను అని. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు, అవునా, మీరు పొలం దున్నుతారా, విత్తనాలు నాటుతారా, మరి మీ పొలం ఎక్కడా, మీరు పండించే పంటలేవి, పొలం ఉంటే మరి ఎందుకు భిక్షాపాత్రంలో తిరుగుతున్నారు అని. అప్పుడు బుద్ధుడు అన్నాడు, నేను మనస్సు అనే పొలంలో శ్రద్ధ అనే విత్తనాన్ని నాటుతాను, తపస్సు అనే వర్షం ద్వారా పైరుని సంరక్షిస్తాను, ఆత్మనిగ్రహం అనే కత్తితో అధర్మం అనే కలుపు తీస్తాను, ఈ విధంగా నిర్వాణం అనే పంట పొందుతాను అని. ఈ మాటలు విన్న ఆ భూస్వామికి కనువిప్పు కలిగింది. నేను కూడా మీ మార్గంలో వ్యవసాయం చేయాలనుకుంటున్నాను, నన్ను కూడా మీ సంఘంలో చేర్చుకోండి అని అడిగాడట. ఈ విధంగా సాధువుల చర్యలు వెంటనే సామాన్యులకు అర్థం కావు. శంకరాచార్యులు తన కౌపీన పంచకంలో ఇటువంటి సాధువుల గురించి అంటారు. మూలం తరో కేవలమాశ్రయంత పాణిద్వయం భోక్తుమామంత్రయంత శ్రియం చ కంథామివ కుత్సయంత కౌపీనవంత ఖలు భాగ్యవంత అని. చెట్టు నీడే అతని ఇల్లు, అతని రెండు చేతులే అతనికి ఉన్న పాత్రలు, భిక్ష స్వీకరించడానికి కానీ తినడానికి కానీ. సంపదని అతడు చిరిగిన గుడ్డవలె భావిస్తాడు. ఈ విధంగా భిక్షాన్న మాత్రంతోనే తృప్తి పడుతూ వేదాంత చింతనలో కాలం గడిపే సాధువు ఎంతో భాగ్యవంతుడు అని. అతడికి శక్తి లేక కాదు, అతడు తనకున్న శక్తిని ఉన్నత విషయాలకై ఉపయోగిస్తాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన రహస్యం. అందుకే ఇక్కడ అవధూత అంటున్నాడు, ఓజస్సహో బలయుతం బిభ్రత్ దేహం అకర్మకం శయానో వీతనిద్రశ్చ నేహేత ఇంద్రియవానపి. అంటే అతనికి ఓ మనోబలం, ఇంద్రియ బలం, దేహబలం ఉన్నాయి, అయినా కూడా ఒకే చోట నిశ్చలంగా ఉండి తపస్సు చేస్తాడు. అతనికి తమస్సు అన్నది ఉండదు. అతను సంపాదించట్లేదు, ఆహారం కోసం కూడా ప్రయత్నం చేయట్లేదు అంటే అతను ఏదో తమో గుణం కూడినవాడు కాదు. అతని ఇంద్రియాలు బలంగా ఉన్నా అతడి ఇంద్రియ సుఖాల వెనుక వెంపర్లాడకుండా వాటిని పరమార్థ చింతనకై ఉపయోగిస్తాడు అని ఇక్కడ అర్థం. గృహస్థులు ఈ భావాన్ని పూర్తిగా స్వీకరించలేకపోయినా దానిలోని సారాన్ని తప్పక గ్రహించవచ్చు. ఉన్నదానితో సంతృప్తి పడడం నేర్చుకోవాలి. శ్రీరామకృష్ణులు అంటారు, పడవ నీటిలో ఉండవచ్చు కానీ పడవలో నీరు చేరకూడదు. సంసారి గృహంలో ఉన్న సంపాదన చేస్తూ ఉన్న అతనిలో సాంసారికత చేరకుండా చూసుకోవాలి అని. చిన్న చిన్న సంఘటనల ద్వారా వీరు మనకి బోధిస్తారు. మనం చూస్తాం, శారదాదేవి ఉద్బోధనలో ఉన్నప్పుడు సరళాదేవి అంటే తర్వాతి కాలంలో ప్రవ్రాజిక భారతీ ప్రాణ తన స్మృతుల్లో రాస్తారు. ఉద్బోధనలో మేము ఉన్నప్పుడు అమ్మ నుంచి మొదలుపెట్టి రాధు, నళిని, మాకు, నేను అందరం ఒకే విరిగిన దువ్వెనతో తల దువ్వుకునేవారం. ఒకరోజు మాకు అంటే అమ్మ మేనకోడలు అమ్మతో అందట, అమ్మ ఎంతమంది భక్తులు నీకు ఏమైనా ఇవ్వాలనే కోరికతో ఏం కావాలని అడుగుతుంటారు కదా, ఒక దువ్వెన కావాలని అడగలేవా అని. అప్పుడు అమ్మ, ఎందుకమ్మా దీంతోనే నడుస్తోంది కదా అన్నారట.
కనుక భక్తుడు శ్రీకృష్ణుడు గీతలో అన్నట్లుగా యదృచ్ఛా లాభ సంతుష్టో, అప్రయత్నంగా వచ్చిన దాంతోనే సంతోషంగా గడుపుతాడు. ఇది మనము అజగరం నుండి అంటే కొండ చిలువ నుండి నేర్చుకోవలసిన పాఠం. ఆ తర్వాత అవధూత పాము నుండి తను నేర్చుకున్న పాఠాన్ని చెప్తున్నాడు. ముని లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటున్నాడు. ఏకచరి, ఒంటరిగా జీవిస్తాడు, అతను గుంపులో ఉండడానికి ఇష్టపడడు. అనికేత, అతనికంటూ ఒక ప్రత్యేక నివాసం ఉండదు, నిర్జన ప్రదేశంలో గుహలో నివసిస్తాడు. అప్రమత్తో, చాలా అప్రమత్తంగా ఉంటాడు. అప్రమత్తో గుహాశయ. అలాగే అలక్ష్యమాణ ఆచారై ముని ఏకో అల్పభాషణ, మితభాషి అయి ఉంటాడు. ఆచార వ్యవహారాల ద్వారా తన ఉనికిని ఎవరికి తెలియనివ్వడు. అంటే చూడ్డానికి ఎంతో సామాన్యుల్లా ఉంటాడు, ఎంతో గోప్యంగా తపస్సు చేస్తూ ఉంటాడు. పాము ఎలాగైతే చీమలు పెట్టిన పుట్టల్లో ఎలుకలు చేసిన రంధ్రంలో ఉంటుందో అలాగే సన్యాసి ఎక్కడో దూరంలో ఉన్న గుహల్లో ఉంటాడు. ఎందుకంటే గృహారంభో హి దుఃఖాయ విఫలశ్చ అధ్రువాత్మనః సర్ప పరకృతం వేష్మ ప్రవిశ్య సుఖమేధతే. ఈ శరీరం అనిత్యమైనది కనుక గృహ నిర్మాణం కోసం సమయం చేయడం వ్యర్థం. సర్పం ఇతర ప్రాణులు పెట్టిన పుట్టల్లో చేరి హాయిగా నివసిస్తుంది, అలాగే మునీశ్వరులు కూడా గుహల్లో నివసిస్తుంటారు అని. ఈ శరీరం అనిత్యమైనది, భగవంతుడే మన నిజమైన నివాసం. ఆ నికేతనం దొరికినప్పుడు మనకి ఏ నికేతనం కూడా మనని బంధించలేదు అని. భక్తుడు గృహస్థుడైనా కూడా ఇల్లు ఉన్న సొంత ఇంటిపై మమకారం పెంచుకోకూడదు. పూర్వకాలంలో దేవుని పేరులో ఇంటిని రాసేవారు. ఈ భూమి మీద నుండి మనం ఏమీ తీసుకువెళ్ళలేము కనుక వాటిపై మమకారం పెంచుకోవడం వ్యర్థం అని మనం గ్రహించాలి. అలాగే ఇక సన్యాసికి ప్రపంచమంతా తన ఇల్లే. పూర్వకాలంలో లాగా అందరు సన్యాసులు గుహల్లో ఉండకపోయినా తాము ఉన్న స్థలంతో వారు మమకారం పెంచుకోరు. ఒక చిన్న ఉదాహరణ, బెంగళూరు రామకృష్ణ మఠంలో స్వామి త్యాగీశానంద అనే ఒక గొప్ప సాధువు ఉండేవారు. ఒకరోజు ఒక కొత్తగా వచ్చిన భక్తుడు స్వామిని అడిగారు, స్వామి నాదొక చిన్న సందేహం, మీరు మాలాగే భవనాల్లో ఉంటున్నారు, మంచాలపై నిద్రిస్తున్నారు, కుర్చీల్లో కూర్చుంటున్నారు, టేబుల్స్ వాడుతున్నారు, మాలాగే కాఫీ టీలు తాగుతున్నారు, మాలాగే మూడు పూట్ల భోంచేస్తున్నారు, అయితే మీకు మాకు ఏంటి తేడా అని. ఆయన వెంటనే ఎంతో స్పష్టంగా ఇలా చెప్పారంట, చూడు నాయనా, ఈరోజు గనక నాకు బేలూరు మఠం నుంచి టెలిగ్రామ్ వచ్చిందనుకో, త్యాగీశానంద నువ్వు పలానా సెంటర్కి ట్రాన్స్ఫర్ అయ్యావు అని, నేను నాకున్న ఒక చిన్న బ్యాగ్ని సర్దుకొని వెంటనే బయలుదేరుతాను. దానికి నాకు ఎక్కువ సమయం పట్టదు. అదే నువ్వు ఒక ఆఫీస్లో పనిచేస్తున్నావు, నీకు ఇక్కడి నుంచి ఈ ఊరు నుంచి వేరొక ఊరికి ట్రాన్స్ఫర్ అయిందనుకో, నీ మనోస్థితి ఎలా ఉంటుంది? కనుక ఎక్కడ ఉన్నా ఉన్న స్థలంతో మమకారం పెంచుకోకుండా ఉండడం కావాల్సింది. మన శారదమ్మ జీవితంలో ఒక చక్కటి సంఘటన ఉంది. ఒకసారి తమ్ముళ్ళ మధ్య ఆస్తి ఆ విభజన జరుగుతోంది. మధ్యవర్తి అమ్మ భక్తుడే అమ్మని అడిగి రమ్మని ఒక శిష్యుణ్ణి పంపాడు. అమ్మ జయరాంబాటి వస్తే ఏ గదిలో ఉండదలుచుకున్నారు అని. అమ్మ ముక్తసరిగా జవాబిచ్చారట. శ్రీరామకృష్ణులు అనేవారు, ఏలుక కన్నం పెడుతుంది, పాము అందులో ఉంటుంది, నాకు మళ్ళీ వేరే గది ఎందుకు అని. ఆ భక్తుడు మళ్ళీ చెప్పి పంపించాడు, తమ్ముళ్ళ మధ్య ఆస్తి విభజన జరుగుతోంది కదా, ఆమె కోసం ఒక గదంటూ లేకపోతే జయరాంబాటి వచ్చినప్పుడు అమ్మ ఎక్కడుంటారు అని. అమ్మ మళ్ళీ ఒకటే సమాధానం, రెండు రోజులు ప్రసన్న ఇంట్లో ఉంటాను, రెండు రోజులు ఖాళీ ఇంట్లో ఉంటాను, నాకంటూ ప్రత్యేకంగా గది అవసరం లేదు అని. కనుక ఎవరైనా సరే ఈ అనాసక్తి భావం అంతర్లీనంగా ఉండాలి. తర్వాత అవధూత గద్ద నుండి తను నేర్చిన అద్భుత పాఠాన్ని చెప్తున్నాడు. సన్యాసులు పాటించే మరొక నియమం అపరిగ్రహం, అంటే ఏ వస్తువును సేకరించకపోవడం. ఈ విషయాన్ని నేను ఒక గద్ద నుండి నేర్చుకున్నాను అని అవధూత అంటున్నాడు. ఒక గద్దకు ఒక మాంసం ముక్క లభించింది. దాన్ని పట్టుకుని అది ఎగురుతోంది. దాన్ని చూసి కొన్ని బలమైన పక్షులు మాంసం ముక్క మీద ఆశతో గద్దను వెంబడించి దాన్ని హింసించాయట. అప్పుడు ఆ పక్షి తన నోట్లోని మాంసం ముక్కని వదిలేసింది. ఆ పక్షులు వెంటనే గద్దను వదిలి మాంసం ముక్క వైపుకు వెళ్ళాయి. ఈ విధంగా తన్ను తాను రక్షించుకొని ఆ గద్ద నిశ్చింతగా ఒక చెట్టుపై కూర్చొని ఊపిరి పీల్చుకుంటోంది. ఇది చూసి నేను ఒక పాఠం నేర్చుకున్నాను అని అవధూత అంటున్నాడు. పరిగ్రహో హి దుఃఖాయ యద్ యత్ ప్రియతమం నృణాం అనంతం సుఖమాప్నోతి తద్విద్వాన్ యస్తు అకించనః. మనుషులు తమకి ఇష్టమైన వస్తువుల్ని సమకూర్చుకోవటానికి ఆరాట పడుతుంటారు, అశాంతికి గురవుతారు, అది దుఃఖానికే దారితీస్తుంది. ఏ వస్తువును కోరని సాధువు, అకించనుడైన సాధువు అనంత సుఖాన్ని పొందుతాడు. కనుక దేన్ని పరిగ్రహించకూడదు అని. మనం బజారు వెళ్ళామంటే బజార్లో ఒక వస్తువుని చూడగానే చేతిలో డబ్బుంటే వెంటనే కొనాలనిపిస్తుంది. అవసరమా కాదా అని ఆలోచించం. అల్మారా నిండా చీరలు ఉంటాయి, చీర తర్వాత చీర కొంటూనే ఉంటారు. ఇన్ఫోసిస్ సుధామూర్తి గారు మొన్న మధ్య నేను చీరలు కొని ముప్పై ఏళ్ళయింది అని చెప్పడం మనం విన్నాం.
వస్తువులు పెరిగిన కొద్దీ వాటిని భద్రపరుచుకునే శ్రమ కూడా పెరుగుతుంది. భగవంతుని మీద ఆసక్తి పెరిగిన భక్తుడికి ఇతర వస్తువుల మీద ఆసక్తి తగ్గుతుంది. మనం ఇది కావాలి అది కావాలి అని ఎందుకు అనుకుంటాం? ఆ వస్తువు ఆనందాన్ని ఇస్తుంది, ఈ మనిషి నాకు ఆనందాన్ని ఇస్తాడు అని. నిజమైన ఆనందం ఇతర వస్తువుల్లో లేదా మనుషుల్లో లేదు. మనం ఉన్నత ఆనందాన్ని పొందినప్పుడు ఇతర ఆనందాలు ఎంతో పేలవంగా కనిపిస్తాయి. అలా కాకుండా భోగాల వెనుక వెళ్ళినప్పుడు ఏమవుతుంది? భోగాన భుక్త వయమేవ భుక్త అని సుభాషితం అన్నట్లు మనం వాటిని భోగించి ముందు అవే మన్ని భుజిస్తాయి, అంటే అవి మన్ని కంట్రోల్ చేస్తాయి, మనని ఇంకా ఆడిస్తాయి అని. ఈ అపరిగ్రహం వస్తువుల్లోనే కాదు, మనుషులతో కూడా. వీరు కావాలి వారు కావాలి అనుకోవడం, మనం అనుకున్నట్లు వారు ఉండాలని కోరుకోవడం, పరిస్థితులు నేను కోరుకున్నట్లు ఉండాలనుకోవడం, లేకపోతే అశాంతికి గురవడం, దీన్ని పొజెసివ్నెస్ అంటారు. ఇక్కడ అపరిగ్రహం నాన్ పొజెసివ్నెస్. మనం ఎందుకలా చేస్తాం? భయంలో, అభద్రతతో మనం ఈ విధంగా మనుషుల్ని అంటిపెట్టుకొని ఉంటాము. స్వేచ్ఛ మనోభావాన్ని అలవర్చుకోవాలి. ఏ వస్తువు, పరిస్థితి, ఏ మనిషి నాకు బంధం కాకూడదు అని. గద్ద ఎప్పుడైతే తాను కరిచిపెట్టుకుని ఉన్న మాంసం ముక్కను వదిలిపెట్టిందో, ఇంతసేపు అశాంతికి గురి చేసిన ఇతర పక్షులు దాన్ని వదిలి వెళ్ళిపోయాయి. ఇది కావాలి అది కావాలి అని వస్తువులను అంటిపెట్టుకొని ఉన్నంత వరకు మనకి దుఃఖం తప్పదు. మనకి సుఖం కావాలి, కానీ ఎలా లభిస్తుందో తెలియదు. అది తెలియక తప్పుదోవ పడుతుంటాము. శ్రీకృష్ణుడు ఇదే స్కంధంలో ఒక చోట అందుకే అన్నాడు, సుఖం దుఃఖ సుఖాత్యయ, సుఖ దుఃఖాలను అతిక్రమించడమే సుఖం. సుఖ దుఃఖాలకు అతీతంగా వెళ్ళిన వాడికే శాశ్వత సుఖం లభిస్తుంది అని. అలాగే దుఃఖం కామసుఖాపేక్ష, దుఃఖానికి అసలు కారణం కామసుఖాపేక్ష. విషయ సుఖాల పట్ల వెంపర్లాటే నీకు దుఃఖాన్ని కలిగిస్తుంది అన్నాడు. ఐహిక సుఖాన్ని కోరితే వచ్చేది దుఃఖమే. ఈ విధంగా అవధూత గద్ద నుండి అపరిగ్రహ పాఠాన్ని నేర్చుకున్నాను అన్నాడు. సాధువు గృహస్థుడు ఎవరైనా వీటి నుండి మనం వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నించవచ్చు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.